గత ప్రభుత్వంలో జరిగిన అసెంబ్లీ సమావేశాలకి ఇప్పుడు జరిగిన అసెంబ్లీ సమావేశాలకి తేడా ఏంటి?
గత ప్రభుత్వంలో అసెంబ్లీ సమావేశాలు జరిగినాయండి? అంటే నాకు తెలియక అడుగుతున్నా, అంటే నేను రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటాను అసెంబ్లీ సమావేశాలు. మరి అప్పుడు నేను చూడలేదేమో అనుకున్నా, ఖచ్చితంగా చూశాను. అప్పుడు నాకు అసెంబ్లీ సమావేశాలు అయితే నాకు ఏం అనిపించలే. అక్కడ ఏంటంటే ఒక ఎగ్జామ్ పెట్టారు. ఇప్పుడు వాళ్ళ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పవన్ కళ్యాణ్ని తిట్టేవాళ్ళు, లోకేష్ గారిని విమర్శించేవాళ్ళు, అలానే చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టేవాళ్ళు. వీళ్ళ ముగ్గురిని ఎవరైతే బాగా తిట్టగలరో అసెంబ్లీలో అయితే విత్ రికార్డు ఉండిద్ది కదా. ఇప్పుడు బయట అనుకోండి ఒక టీవీలో వచ్చింది, ఒక టీవీలో రాదు. అసెంబ్లీలో అంటే ఫుల్ రికార్డు ఉండిద్ది. ఎవరైతే బూతులు తిట్టారో వాళ్ళందరినీ తీసుకొని వాళ్ళందరికీ ఉన్నత పదవులు ఇచ్చే కార్యక్రమంగానే అసెంబ్లీ పెట్టారు. ఏ మంత్రి ఆయన మంత్రివర్గానికి సంబంధించి ఏ రోజైనా ఆ సబ్జెక్ట్ మాట్లాడారా? అలా మీరు కుదిరితే ఇప్పుడు మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఏ శాఖకి మంత్రులు అడగండి, మీరు ఏ శాఖ మీ మంత్రి శాఖలో సంబంధించిన సబ్జెక్టు గురించి నాలుగు మాటలు చెప్పమని అడగమాకండి. మీరు అసలు ఏ శాఖకు మంత్రిగా చేశారండి అని అడగండి. అదేంటంటే పదవి మీద మోజు వ్యామోహంతో ఏంటి తిట్టే కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డిని పల్లకిపై మోసే కార్యక్రమాలు చేశారే కానీ ఎవ్వరూ దాన్ని అసెంబ్లీగా కానీ వాళ్ళ ఒక రాజకీయ నాయకులుగా కానీ ఎప్పుడూ ఎక్కడా వ్యవహరించలేదు. ఈరోజు మీరు అసెంబ్లీలో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క సమస్య, అది యువత సమస్య కానీ, రైతుల సమస్య కానీ, కార్మికుల సమస్య కానీ, మహిళలు, వృద్ధులు, చదువుకున్న వాళ్ళు, నిరుద్యోగులు, అందరి సమస్యల మీద ప్రతి ఒక్క మంత్రివర్గం ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తున్నాను చక్కగా. ఇంకా మేమే జగన్మోహన్ రెడ్డిని కోరుకున్నాం, నువ్వు వచ్చి కూర్చొని మేం చేసే తప్పులు ఏమన్నా ఉంటే మాకు చూపించవయ్యా బాబు, మేము అవి కూడా సరిదిద్దుకోవడానికి రెడీగా ఉన్నామని చెప్తున్నాం. కానీ పాపం జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా గురించి పోరాడే కార్యక్రమంలో చాలా బిజీగా ఉన్నాడు. కానీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రావాలని చెప్పి దేవుణ్ణి, అలానే నిత్యం జగన్మోహన్ రెడ్డి దేవుళ్ళ భావించే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కూడా మేము ప్రార్థిస్తున్నాం.
ఈ అసెంబ్లీ సమావేశాల్లో మంచి భాష, ఈ యొక్క రాష్ట్రం యొక్క ఔన్నత్యం ఉట్టిపడే విధంగా గతంలో ప్రకాశం పంతులు గారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు వీళ్ళంతా ఉన్నప్పుడు అసెంబ్లీ ఏ విధంగా ఉంది, ఈ గత ప్రభుత్వంలో ఏ విధంగా తల్లుల్ని భార్యల్ని అసెంబ్లీలోకి తీసుకొచ్చి ఒక కౌరవ సభ లాగా వచ్చే పరిస్థితిలో సాక్షాత్తు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తే కళ్ళనీళ్ళు పెట్టుకుని బయటికి వెళ్ళే పరిస్థితిలో గత అసెంబ్లీ జరిగింది. కానీ ఈ అసెంబ్లీలో డే వన్ నుంచి కూడా ప్రజా సమస్యలపైన దారి తప్పినటువంటి ఆంధ్ర రాష్ట్రానికి, అప్పులు పాలు చేసినటువంటి ఆంధ్ర రాష్ట్రానికి, రాజధాని లేనటువంటి ఆంధ్ర రాష్ట్రానికి, యువత నిర్వీర్యమైనటువంటి ఆంధ్ర రాష్ట్రానికి ప్రజలు గందరగోళంలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రానికి, మహిళలు మిస్సింగ్ కేసులో మహిళలు తప్పినటువంటి ఆంధ్ర రాష్ట్రానికి, అలాగే ఉద్యోగాలు లేనటువంటి యువతకి ఒక దారి చూపే విధంగా అసెంబ్లీ ప్రతిరోజు కూడా ప్రతి పాయింట్ మీద కూడా చాలా బలంగా మంచి భాషతో ముందునే చెప్పేశారు. మనం ఎక్కడా కూడా తప్పు మాట్లాడొద్దు, ఆయన్ని కూడా గౌరవించాలన్నారు. కానీ ఆయన అసెంబ్లీకి రాలేనటువంటి పరిస్థితిలో ఉన్నారంటే అతనికి అతను వ్యక్తిగతంగా నేను ఎంత అభద్రతా భావంలో ఉన్నాడు అనేటువంటిది. ఆ రోజున pawan kalyan గారు 2 చోట్ల ఓడిపోయినా సరే, రాష్ట్రం మొత్తం ఓడిపోయినా సరే, ఒక్క సీటు గెలిచి ఆ వ్యక్తి వెళ్ళిపోతున్నా సరే, మరుసటి రోజు ప్రెస్ మీట్ పెట్టి నేను ప్రజల్లో ఉన్నాను, ప్రజల కోసం పోరాడతానని చెప్పి భవన నిర్మాణ కార్మికుల గురించి పోరాడినటువంటి వ్యక్తి. అలాగే చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు సుదీర్ఘమైనటువంటి ముఖ్యమంత్రి చేసినా కూడా ఓడిపోయాను నేను, నాకు 23 సీట్లే వచ్చినాయని చెప్పి అధైర్యపడకుండా వచ్చి ఆ రోజున అసెంబ్లీలో కూర్చొని ప్రజా సమస్యలపై మాట్లాడాడు. ప్రజాస్వామ్యంలో అధికార పార్టీకి ఎంత ఉందో అధికార పార్టీ తర్వాత ఉండేటువంటి ప్రతి పార్టీకి కూడా అంతే బాధ్యత ఉంటుంది. ఎంతసేపు నాకు మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటున్నారు, కానీ నువ్వు ప్రతిపక్ష హోదాలో ఉండే విధంగా ప్రజలు కోరుకునే విధంగా నువ్వు పనిచేయకోకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే పనిచేస్తానంటే వీళ్ళకి ముఖ్యమంత్రి ఇస్తేనో ప్రతిపక్ష హోదా ఇస్తేనే పనిచేస్తారు తప్పితే లేకపోతే వీళ్ళు ప్రజల గురించి పనిచేయరు, వీళ్ళు రోడ్ల వెంబడి పడి బయటికి వెళ్ళిపోతారు అనేటువంటిది అర్థమైపోయింది.
గత ప్రభుత్వంలో అసెంబ్లీ సమావేశాలకి ఈ ప్రభుత్వంలో అసెంబ్లీ సమావేశాలకి తేడా ఏంటి?
గత ప్రభుత్వంలోని అసెంబ్లీ సమావేశాల్లో ప్రతిపక్ష నాయకులకి ఎవరికి మాట్లాడటానికి హక్కు లేదు, మాట్లాడే అవకాశం స్పీకర్ గారు వల్ల. స్పీకర్ గారే బజార్ రౌడీ లెక్క ప్రవర్తిస్తూ సభ హక్కులను ఉల్లంఘించిన చరిత్ర గత ప్రభుత్వం. అసెంబ్లీకి వెళ్ళటానికి ఆయన ముఖ్యమంత్రి అవనండి, మంత్రి అవనండి, పరదాల కట్టుకుని ఎక్కడైతే సచివాలయం రాజధాని ప్రాంతం ఉందో ప్రాంతం దగ్గర నుంచి అసెంబ్లీ వరకు పరదాలు కట్టుకుని సైనిక పరహార అంటే మిలిటరీ యుద్ధం జరుగుతున్నప్పుడు ఏదైతే కనుక సైనికులందరినీ మార్చి పాస్ చేస్తారో అలా ఆ గవర్నమెంట్లో మార్చి పాస్ట్ చేసి భయభ్రాంతులు గురి చేసి 33,000 ఎకరాలు ఇచ్చిన 23,000 మంది రైతుల్ని ఇంట్లోంచి బయటికి రానికున్న కట్టుదిట్టం చేసి అసెంబ్లీలో ఎవరికి మాట్లాడే స్వేచ్ఛ లేకుండా, ప్లస్ స్పీకర్ గారు ఆ సభాధ్యక్షుడు అంటే ఎంత హోందాతనంగా ఉండాలండి, ఎంత గౌరవంగా ఉండాలి. రాజ్యాంగ ప్రకారం, రాజ్యాంగంలో రాసిన ఆర్డినెన్స్ ప్రకారం అంబేద్కర్ ఏదైతే రాశారో ఆ రాజ్యాంగం ప్రకారం వెళ్ళాలి తప్పితే సొంత ఎజెండాని ఆ ప్రభుత్వంలో ఆ అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఎవరిని జనాల గురించి మాట్లాడకుండా చేసిన ధర్మలాలు మీరు చూశారు, మేము చూసాం. కానీ ప్రస్తుత గవర్నమెంట్లో అసలు ఆయన అసెంబ్లీకి వస్తాడో రాడో తెలియదు. Why not 175 అన్నాడు, తర్వాత ఎలక్షన్ ముందు 121కి వచ్చాడు, తర్వాత 11 ఇచ్చారు. నా ఉద్దేశం అయితే డబల్ డిజిట్ అసలు తాకూడదు ఆయనకి, ఎన్నో 9 వస్తే బాగుండేది అనుకున్నామని. కానీ జనాలు ఎందుకు ఇచ్చారు మరి ఆ 11 డబల్ డిజిట్ ఇచ్చారు. ఈ గవర్నమెంట్లో అయితే ప్రతివాడు స్వేచ్ఛగా, ఎందుకంటే వాళ్ళే క్వశ్చన్ వాళ్ళే ఆన్సరు, జనాలకి ఏం కావాలో వాళ్ళే అడగాలి, జనాలకి ఏం చేస్తారో వాళ్ళే చెప్పాలి. కాబట్టి ఈ అసెంబ్లీకి గత అసెంబ్లీకి ఉన్న తేడా అది సోదర.
ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తూ జగన్ గారు శాంతి భద్రతలు క్షీణించాయి అని కామెంట్ చేశారు. అదే జగన్కి ఆపోజిట్లో శాంతి గారి భర్త నా శాంతి గురించి తేల్చండి అయ్యా అని కామెంట్ చేశారు. ఇప్పుడు జగన్ గారు శాంతి భద్రతల గురించి మాట్లాడారు కదా, మరి ఆ శాంతికి న్యాయం చేయగలరంటారా?
ఆ శాంతి గారికి న్యాయం చేయాలంటే, ఎందుకంటే నెంబర్ 2, నెంబర్ 1 జగన్ గారు, నెంబర్ 2 విజయసాయి రెడ్డి గారు. నెంబర్ 2 ఎవరైతే విజయసాయి రెడ్డి గారు ఉన్నారో ఆయనకి ఆవిడ ద్వారా ఆయనకి పిల్లలు పుట్టారని సోషల్ మీడియా ద్వారా లేకపోతే పత్రికలు వస్తుంది తప్పితే మనం అయితే డైరెక్ట్గా చూడాలా, చదవాలా, వినలా. మరి దాన్ని బట్టి చూస్తే ఆయన నిజంగా శాంతి గారికి కనుక న్యాయం చేయదలుచుకుంటే ఏమంటే విజయసాయి రెడ్డి గారిని బహిరంగ బయటికి తీసుకొచ్చి అపాలజీ చెప్పించి ఇది వాస్తవమే, వీళ్ళిద్దరికి ఉన్నది మా ఇద్దరికి ఉన్న సంబంధం వాస్తవమే అని చెప్పి విజయసాయి రెడ్డి గారి చేత నిరూపించగలగాలి. ఇంకా న్యాయం చేసేవారైతే ఢిల్లీ ఎందుకు పెడతారండి? న్యాయం చేయొద్దనే కదా, సొంత బాబాకే న్యాయం చేయనాడు, సొంత చెల్లెలకే న్యాయం చేయలేనాడు, ఇంకా శాంతి గారికి ఎక్కడ న్యాయం చేస్తారండి? ఇదంతా ఒట్టి భ్రమ. న్యాయం అనేది ఆ గవర్నమెంట్లో ఉండదు, అసలు వాళ్ళ జీన్స్లోనే లేదు, న్యాయము అనేది లేదు. నేషనల్ మీడియా దగ్గరికి వెళ్ళి ఈయన ఒక ధర్నా పెడతాం, ఎదురుగా వాళ్ళు పెడతాం, ఉన్నది కాడ అబాస్ పాలైపోయాడు ఆయన, ఉన్న విలువ కాడ కోల్పోయాడు అనవసరంగా ఢిల్లీ వెళ్ళి.
జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రతిపక్ష హోదా ఇవ్వండి మహాప్రభు అంటూ కోర్టుల చుట్టూ ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నారు. అంటే దీని వెనకాల మర్మం ఏమనుకుంటున్నారు సార్?
సోదరా, దీని వెనకమాల మర్మం ఏంటంటే హై స్కూల్ చదివిన పిల్లాడని చెప్తాడు. ఎందుకంటే ప్రతిపక్ష నేత హోదా లేకుండా ఉంటే ఆయన వెనకమాల అసలు కాన్వాసే ఉండదు. సాధారణ mla ఇస్తే ఒక గణమాన్ని ఇస్తారు గవర్నమెంట్కి ఇష్టమైతే, ప్రస్తుతం ఉన్న రూలింగ్ ఉన్న గవర్నమెంట్కి ఇష్టం లేకపోతే గణమాన కాడ ఎవరు. అటువంటి పరిస్థితుల్లో ఈయన అరెస్ట్ చేయాలంటే ఇంట్లోంచి కొట్టుకుంటా లాక్కెళ్ళిపోవచ్చు సాధారణ mla అయితే. అదే ప్రతిపక్ష నేత కనుక హోదా కనుక ఉండుంటే ఈయన వెనకమాల ఒక కమాండో టైపులో ఒక బెటాలియను, ఒక ఎస్పీనో లేకపోతే ఒక ఎస్ఐయో లేకపోతే ఒక డీజీపీ ఏదో ఒక ర్యాంక్ అధికారులు అందరినీ ఆయన ప్రొటెక్షన్కి ఇస్తారు. రెండు, ఆయన అరెస్ట్ చేయాలంటే గవర్నర్ గారి పర్మిషన్ తీసుకోవాలి ఈ సాధారణ mla కనుక ఉంటే. అదే కనుక ప్రతిపక్ష నేతగా ఉంటే mla గవర్నర్ దగ్గర నుంచి అనుమతి రావాలంటే కొద్దిగా లేట్ అవుద్ది కాబట్టి ఈ లేట్లో ఈ సమయంలో ఈయనకున్న అలవాటే కదా, ఎంత కొంత ప్యాకేజ్ ఇచ్చేసి బయట పడిపోవచ్చు అని చెప్పి ఆయన కరెక్ట్గా రాజ్యాంగం తెలిసిన ఆయన అయితే వచ్చిన సీట్లకు అనుగుణంగా రూలింగ్లు కొనసాగి మళ్ళీ నష్టం రావాలంటే ఇటువంటి దిక్కుమాలి అన్నీ అడగకూడదండి. సామాన్య ప్రజలకు కూడా తెలిసింది ఎందుకు ప్రతిపక్ష హోదా అడుగుతుంది అనేది. కాబట్టి ఈ జిమ్ముకులని మానేయాలని, ఢిల్లీ వెళ్ళి చేస్తాకి సొంత బాబాయిని ఎవరు చంపారో తెలియని పరిస్థితి ఉందా? ఆయన గవర్నమెంటే కదా, సొంత బాబాయిని చంపేసి బాత్రూంలో అడ్డంగా నరికి గుండెపోటు అని చెప్పారు. వాళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఢిల్లీ వెళ్ళి ధర్నాలు చేస్తే ఏం ఉపయోగం సార్?
గత ప్రభుత్వంలో అసెంబ్లీ సమావేశాలు ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలకి తేడా ఏంటి?
గత 5 ఏళ్లలో అసెంబ్లీ సమావేశాలంటే అవి కొట్టుకోవడమే. టీడీపీ నాయకులు ఎవరు ఏది మాట్లాడినా దాని మీద దూషించటం, వాళ్ళని బూతులు తిట్టడం, అంతెందుకు చంద్రబాబు గారినే అనటం, లోకేష్ గారి మీద లేనిపోని వ్యాఖ్యలు చేయడం. వ్యాఖ్యలు చేసిన మంత్రులు ఏ ఒక్క మంత్రి గెలవలేదు ఈ రోజున. కొడాలి నాని గారు ఉన్నారు, ఈ రోజు ఏమైపోయారు ఆయన? బయటకు వచ్చి మాట్లాడచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోనే నిలబడలేకపోతున్నారు.
అసెంబ్లీలో కనీసం ఆయన వచ్చి కూర్చోలేకపోతున్నారు. 151 సీట్లు ఉన్నాయని చెప్పి ఆ రోజున రెచ్చిపోయి మాట్లాడారు ఆయన. ఈ రోజున 11 సీట్లకు పరిమితం అయ్యారు. జనాలు ఎలా బుద్ధి చెప్పారన్న ఆలోచన ఆయనకి ఇంకా రాకుండా కనీసం జనాలను మభ్యపెట్టి మళ్ళీ అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని దోచుకోవాలనే ఆలోచనలోనే ఆయన ఇంకా ఉన్నారు. ఇప్పటికైనా జనాలకి ఆయన చేసిన అన్యాయం ఏంటనేది తెలుసుకొని మంచిగా జనాల్లోకి వస్తే ఏమైనా ఆదరిస్తారేమో చూడాలి. ఆ వైఖరి లేకుండా ఇంకిప్పటికి కూడా ఆయన గత ప్రభుత్వంలో చేసినట్టే ఇప్పుడు చేద్దాం, అధికారంలో ఉన్న పార్టీ మీద బురద జల్లుదాం అని చెప్పి చేస్తున్నారు కదా, అది మార్చుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం. గత 5 ఏళ్లలో రాజకీయ అసెంబ్లీ సభలు పెడితే బా ఏంటి బూతులు, ఇది అసెంబ్లీయా లేకపోతే ఒక చేపల మార్కెటా అన్నట్టు ఉండేది. ఈ రోజున అసెంబ్లీ చూస్తుంటే హుందాతనంగా వెళ్తుంది. ఒక అసెంబ్లీ అంటే ఇలా ఉండాలి, ఒక నాయకుడు అంటే ఎలా మాట్లాడాలన్న ఇదిలో మాట్లాడుతున్నారు. చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది మాకు. హ్యాట్స్ ఆఫ్ టు కూటమి ప్రభుత్వం.
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారిని పోవడానికే సమయం అంతా వేస్ట్, వృధా చేశారు. ప్రతిపక్ష నేతని ఎలాగా చిత్రహింసలు చేయాలి మాటలతో, ఆయన ఇంకోసారి అసెంబ్లీకి రాకోకుండా చేయాలని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద, వ్యక్తిగత విషయాల మీద, pawan kalyan గారి వ్యక్తిగత విషయాల మీద కూడా లేనిపోని అభియోగాలు. ఆయన ఏది చేసినా కూడా ముక్కుసూటిగా చేసే మనిషి pawan kalyan గారు. అలాంటి ఆయన మీద కూడా నిందలు వేసి ఆయన సునకానందం పొందారు వైసీపీ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ. కానీ మా ప్రభుత్వం అలా కాదు. ఏదైనా ప్రజా సమస్యల గురించి చర్చించిద్ది. ఈ రోజు ప్రతిరోజు కూడా అసెంబ్లీ జరిగిన ప్రతిరోజు కూడా వైట్ పేపరు రిలీజ్ చేసింది ఒక్కొక్క దాని మీద, ఒక్కొక్క శాఖ మీద. దాని మీద క్లారిటీగా గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల ప్రజలు అలా ఇబ్బంది పడ్డారు, మేము ఎలా దాన్ని ఫుల్ఫిల్ చేస్తున్నాము, ప్రజలు ఇబ్బంది పడకుండా మనం పరిపాలన ఎలా చేద్దామని చెప్పి దాని మీద కాన్సెప్ట్ మీదే ఉన్నారు. కానీ రోజా ఇంకో ఆవిడ ఎవరో ఉంది, అంతకుముందు చేసిన ఎమ్మెల్యే గారు, నా గుండె లబ్ డబ్గా కొట్టుకోదు, జగనన్న జగనన్నను కొట్టుకునిద్ది అని చెప్పి అసలు హాస్య, అసలు ఎలా అంటే చేదరగా అనిపించింది అన్నమాట అసెంబ్లీ అంటేనే. దానికి కౌరవ సభని గౌరవ సభ చేయాలని చెప్పి ఒక సంకల్పంతో చంద్రబాబు గారు కష్టపడి ప్రజల్లో తిరిగి వాళ్ళ బాధలు తెలుసుకొని ఈ రోజున అత్యధిక మెజార్టీ ఎమ్మెల్యేని గెలిపించుకొని ప్రజా సమస్యలపై పోరాడుతూ అసెంబ్లీకి నిజమైన నిర్వచనం, ఆ సభకి నిండు గౌరవం దక్కిందంటే ఒక తెలుగుదేశం పార్టీ వల్లే అయిద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
గత ప్రభుత్వంలో అసెంబ్లీ సమావేశాలు చూశారు, ఈ ప్రభుత్వంలో అసెంబ్లీ సమావేశాలు చూశారు, రెండింటికి తేడా ఏంటి?
దేవాలయానికి వెళ్ళినట్టు ఉందండి. ఇప్పుడు దేవాలయానికి వెళ్ళినట్టు ఉంది. మేము చూడటానికి కూడా మా పిల్లలు, మా అమ్మ, మా వాళ్ళతో చూసుకునేటట్టు ఉంది.
ప్రభుత్వం
ఏం చెప్తారా అని వినాలనిపించింది. గత ప్రభుత్వం ఎకిలి నవ్వులు, ఎకిలి మాటలు, అది ఎందుకు నవ్వుతారో తెలియదు. ఎవరి మీద అండి వీళ్ళు వేసే జోకులు? ఓట్లు వేసిన ప్రజల మీద వేసారు వీళ్ళంతా. మాకు 151 సీట్లు ఇచ్చారని వాళ్ళు ఎకిలిగా నవ్వారు వాళ్ళ మీద.
నాకు తెలిసినంత వరకు ఈ చంద్రబాబు నాయుడు గారికి పోయేదేం లేదండి. 5 సంవత్సరాలు మళ్ళీ తిరిగి బాల్ కనుక గోడకేసి కొడితే మళ్ళీ వచ్చినట్టు వచ్చారు ప్రజలు. ఇంకోసారి ఈయన మొహం చూస్తారు అసలు, మీరు చెప్పండి.
గత ప్రభుత్వంలో అసెంబ్లీ సమావేశాలకి ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలకి తేడా ఏంటి?
ఇంతకుముందు అసెంబ్లీ సమావేశాల్లో మనం ఎంత దోచుకున్నాం బయట, మనం ఏమి 100 రూపాయలు దోచుకొని 10 రూపాయలు మన ప్రజలకి ఇచ్చేస్తే మిగతా మనల్ని అడగరు అనే విధంగా అసెంబ్లీ జరిగింది. ఈసారి మరి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, pawan kalyan గారు కానీ, మరి మిగతా ఎమ్మెల్యేలు మరి గద్దె రామ్మోహన్ రావు గారు లాంటి వాళ్ళు అందరూ సేవాగుణం ఉన్న మనుషులు కాబట్టి కొన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ నిధులు ఇక్కడ ఉన్నాయని చెప్పి అసెంబ్లీలో చెప్పడం కోసం గర్వంగా ఈసారి మొదలైంది అసెంబ్లీ.
గత ప్రభుత్వంలో జరిగిన అసెంబ్లీ సమావేశాలకి ఈ ప్రభుత్వంలో జరిగిన అసెంబ్లీ సమావేశాలకి తేడా ఏమనుకుంటున్నారు సార్?
అసెంబ్లీ అంటే ఇలా ఉండాలనేది ఇప్పుడు కనపడుతుందండి. అంతకుముందు అసెంబ్లీ ఏముంది, బూతులు తిట్టుకోవడం తప్ప ఇంకోటి లేదు. ప్రతిపక్ష పార్టీని మాట్లాడించే స్తోమత లేదు, ఇది లేదు. అలాగే ఆ స్పీకర్ ఉన్నాడు ఒక సన్నాసి, ఆడంత సన్నాసి ఇంకెవడు లేడు. అది.
అసెంబ్లీ సమావేశాలు సంవత్సరంలో 2 సార్లు 3 సార్లు పెట్టినట్టున్నాడు చంద్రబాబు గారు. నెలకి 2-3 సార్లు కూడా ఇవాళ జరుగుతూనే ఉన్నాయి. 4-5 సార్లు నెలకి 7 సార్లు 10 సార్లు కూడా జరుగుతున్నాయి.
నిన్నటితో అయిపోయినాయి సార్ 2 రోజులు.
నిన్న అయిపోయినాయి. మళ్ళీ ఏమంటే నెలలో పెడతాడు. ఇవాళ ఢిల్లీ వెళ్ళాడు నీతి ఆయోగ్ గురించి, అది కూడా సక్సెస్ అవుతుంది అనుకుంటున్నాను. ఆయన పరిపాలన బాగుంది. రెండోది రాజకీయం అనేది అష్ట రాజకీయము. చంద్రబాబు ఉన్న టైంలో అది వరకు అది కడప అటు కూడా ప్రశాంతంగా బతికాడు. చంద్రబాబు రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు మటుకు మళ్ళా హత్య ఎక్కువైనాయి. అక్కడి నుంచి కూడా వలసలు వెళ్ళిపోయినాయి. అది వరకు వలసలు వెళ్ళిన వాళ్ళు చంద్రబాబు టైంలో మళ్ళీ వచ్చి బతికారు. ఇప్పుడేమో వలసలు వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు వచ్చినాక మళ్ళీ తిరిగి వస్తున్నారని తెలిసింది.